బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అధికారులు చిత్తశుద్ధితో కృషి చేయాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ అన్నారు. మంగళవారం జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి రామచందర్ ఎన్టీపీసీ మిలీనియం హాల్లో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, పెద్దపల్లి స్థానిక సంస్థల అదనపు collector G R Arunasri, Peddapalli D C P, Mancherial D C P Agri Bhaskar, జాతీయ ఎస్సీ కమిషన్ సంచాలకులు సునీల్ బాబు, రీసెర్చ్ అధికారి డి వరప్రసాద్లతో కలిసి జిల్లా అధికారులతో సమీక్షించారు. పెద్దపల్లి జిల్లాకు వచ్చిన జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ సాదరంగా స్వాగతించారు. జిల్లాలో వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాల వివరాలను, విద్యా, వైద్యం, సంక్షేమ రంగంలో ఎస్సీ వర్గాల ప్రజలకు అందిస్తున్న సదుపాయాలను కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు రామచందర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను పకడ్బందీగా నమోదు చేయాలని, నిందితులకు చట్టం ప్రకారం శిక్ష పడేందుకు వీలుగా అనవసరమైన సాక్ష్యాలను పక్కాగా నమోదు చేయాలని అన్నారు.
మంచిర్యాల, పెద్దపల్లి రెండు జిల్లాల యొక్క పోలీస్ అధికారులు మరియు జిల్లా కలెక్టర్ల యొక్క అధికారుల యొక్క సమీక్ష సమావేశం జరిగింది. రివ్యూ. ఈ రివ్యూలో ముఖ్యంగా దళితులకు ఏదైతే ఎస్సీలకు రావాల్సినటువంటి ప్రోత్సాహక పథకాలు ప్రధానమంత్రి మాననీయ ప్రధానమంత్రి నరేంద్ర దాస్ మోదీ జీ కే నేతృత్వం में यह కమిషన్ కామ్ కర్ రహే. ఏ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కలెక్టర్ గారికి పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కేసుల విషయంలో తప్పనిసరిగా సీరియస్నెస్ ఉండి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఎస్సీ ఎస్టీ కేసుల విషయంలో కానీ, ప్రమోషన్స్ విషయము, బ్యాక్లాగ్ పోస్టుల విషయము, ల్యాండిస్టుల విషయము, భూములు పోయినటువంటి నిరుపేదలు పొగల్పాడు సుందిల్ల గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మళ్ళీ వాళ్ళ భూములకు కూడా డబ్బులు ఇచ్చిన ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మట్టి పోసుకోవాలి, ఆ భూములలోకి రావాలని కలెక్టర్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దా పరంపరలో వాళ్ళు కూడా పనిచేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసినారు. చేయకపోతే నా యొక్క చర్యలు వాళ్ళపై ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. చర్యలు తప్పనిసరిగా ఉంటాయి.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద నమోదైన కేసులలో బాధితులకు చట్ట ప్రకారం పరిహారం అందించామని అన్నారు. బాధితులకు ఉపాధి కల్పన కింద రేషన్ షాప్ డీలర్షిప్, వారి పిల్లలకు గురుకులాలు, కేజీబీవీ చేర్పించి నాణ్యమైన విద్య అందిస్తున్నామని అన్నారు. అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఐదు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా మూడు అర్హులను ఎంపిక చేసి నలభై ఏడు లక్షల చెల్లింపులు పూర్తి చేశామని అన్నారు. డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో క్యాంపు ఏర్పాటు చేసి ఈ పథకంపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. కులాంతర వివాహాల కింద ఈ సంవత్సరం పదహారు జంటలకు నలభై లక్షలు పంపిణీ చేశామన్నారు. అనంతరం జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులను జిల్లా అధికారులు, ఉద్యోగులు, వివిధ వర్గాల ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారులు బి గంగయ్య, సురేష్, పెద్దపల్లి, గోదావరిఖని ఏసీపీలు, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.